వస్తామండి, ఆడియో చూసుకోండి. రైట్ షాకీర్ గారు చెప్పండి, ఇప్పుడు ప్రస్తుతం ఇంకొకటి ప్రధానంగా why not one seventy five అన్న ధీమాతో కూడా ys jagan అంటున్నారు. మరోపక్క ఆయన తాడేపల్లికి ప్రత్యేకంగా ఒక్కొక్కరిని పిలుస్తూ మాట్లాడుతున్నారు. చాలా మంది అసంతృప్తులు బయటకు వచ్చి ఇతర పార్టీలోకి వెళ్లాలన్న ధోరణిలో కనిపిస్తున్నారు. ప్రధానంగా ఇక్కడ మనకు ప్రత్తిపాడు, పిఠాపురం, జంగంపేట ఎమ్మెల్యేలకు మరి జగన్ నో చెప్పేశారంటూ కూడా ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా పార్టీ మారే ఆలోచనలో ఉన్నారు. మరి దీని దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఎస్ మేడం, ఇది మేము ఏంటంటే ఇది ఈ రోజు కొత్త కాదు. గత రెండు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు విడతల వారీగా చాలా సార్లు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నూట యాభై మంది ఎమ్మెల్యేలకు, అంటే తనతో కలుపుకుంటే నూట యాభై ఒకటి విడి సమావేశాలు నిర్వహించడం జరిగింది. చాలా ముందు నుంచి మేము చెప్తున్నాం, హెచ్చరిస్తున్నాం. ఏదైతే మా అగ్రనాయకులు హెచ్చరిస్తా వస్తున్నాం, మీ పనితీరు బాగలేదు, మీరు దీన్ని మెరుగుపరుచుకోవాలి. అదేవిధంగా అప్పుడుకున్నటువంటి సర్వే రిపోర్ట్స్ ప్రకారం ఈ సమస్యలు ఉన్న ఈ ఈ పరిష్కార మార్గాలు ఇవి చేసుకుని మీరు మీ పనితీరును మార్చుకోండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయినా కూడా దాన్ని కొంతమంది పెడచెవిన పెట్టడం జరగటమే ఈ రోజు ఏదైతే మీరు ఈ గోదావరి జిల్లాలో రాజకీయ ప్రకంపనలు అంటున్నారు దానికి కారణమైంది అనమాట. ముఖ్యంగా మీరు చెప్తున్నటువంటి ప్రత్తిపాడు, ప్రత్తిపాడులో పూర్ణచంద్ర ప్రసాద్ గారు ఉన్నారు. ఆయన యొక్క సీట్ ని మార్చాలని చూస్తున్నారు. అతనికి ఏంటంటే అక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు సేమ్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కానీ వాళ్ళు ఏంటంటే కొంత వ్యతిరేకత ముందే ఆయన ఆయనకు వ్యతిరేకంగా ఆందోళన చేయటం జరిగింది. ఇది ఆయన సొంతంగా చేసుకున్నటువంటి తప్పు కారణంగా ఈ రోజు ఆయనకి ఈ సీట్ మార్చడం జరుగుతుంది, అదే డ్రాప్ అవటం జరుగుతుంది. అదే విధంగా పిఠాపురం గురించి మీరు అన్నారు. గతంలో అక్కడ పిఠాపురం నుంచి దొరబాబు గారు ఉన్నారు. ఈయన కూడా అంతే. ఇప్పుడు ఏంటంటే స్థానిక నాయకులతో సమన్వయం లేకపోవటం, లోకల్ ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల మీద సరిగా పనిచేయకపోవటం, కొంత ఆ ఎవరైతే ఈ కార్యకర్తలు ఉంటారో వాళ్ళ మీద దురుసుగా ప్రవర్తించడం, ఇలాంటి కారణాల వల్ల ఇతను తన సీటు కోల్పోవటం జరుగుతుంది. ఈయన ప్లేస్ లో వంగాల గీతా గారిని తీసుకోవాలని రావాలనేది జగన్మోహన్ రెడ్డి గారి. అదేవిధంగా ఇప్పుడు జగ్గయ్యపేట ఉంది. జగ్గయ్యపేటలో జ్యోతుల చంటిబాబు గారు ఆ జ్యోతుల చంటిబాబు గారు ఉన్నారు. ఆయన ఏంటంటే ఈ రోజు ఆయన సేమ్ ఇదే ప్రాబ్లం. అక్కడ ఏంటంటే స్థానిక నాయకులతో సమన్వయం లేకపోవటం, గడప గడప కార్యక్రమాల్లో వెనుకబడటం, స్థానిక సమస్యలు పరిష్కరించడంలో విఫలమవటం, ఇలాంటి కారణాల వల్ల ముఖ్యంగా ఈ రోజు ఏం చేస్తారంటే పక్కు చూపు చూస్తారని మీడియా చెప్తుంది. ఆ టీడీపీలో ఆ జగ్గంపేట జగ్గ జగ్గంపేట స్థానాన్ని కోరుకుంటున్నారని చెప్తున్నారు. ఆల్రెడీ టీడీపీలో అక్కడ జ్యోతుల నెహ్రూ గారు ఉన్నారు, ఆ సీట్ ఆయనకే అని చెప్పేసి chandrababu నాయుడు గారు చెప్పారనేది కూడా సమాచారం. మేము కూడా ఏం చెప్తున్నాం, జ్యోతుల ఎవరైతే చంటిబాబు గారు ఉన్నారు అక్కడ మీకు వ్యతిరేకత ఉంది, మీరు పార్టీ కోసం పనిచేయండి, మీకు ఏదో ఒక పదవి ఇస్తామని చెప్తున్నాం. ఈరోజు chandrababu నాయుడు కూడా అదే అంటున్నారు. ఆయన జ్యోతుల నెహ్రూకి మేము కమిట్ అయ్యాం, మీరు పార్టీ కోసం పనిచేయండి, మీకు ఏదో ఒక పదవి ఇస్తామని చెప్పి.
అంటే ఇప్పుడు ఇక్కడ అండి చిట్టిబాబు, ఇప్పుడు ప్రస్తుతం జగ్గంపేటకి మీరు ఆల్రెడీ అక్కడ tdp లో ఒక అభ్యర్థి ఉన్నారని చెప్తున్నారు.
ఇప్పుడు ఏంటంటే ఆలోచించాల్సిన విషయం ఏంటంటే first it's purely our internal.
Right Shakir గారు, ఒకటండి, ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు చిట్టిబాబు గురించి మాట్లాడుకున్నట్లయితే ఆయన జగ్గంపేట గురించి సీట్ అడిగారు, మీరు అక్కడ ఆల్రెడీ ఇంకొక అభ్యర్థిని పెట్టబోతున్నారు అన్న ఆలోచనలు ఉన్నారు. అండ్ ఇక్కడ tdp లో ఆల్రెడీ ఒక అభ్యర్థి ఉన్నారు. సో ఇప్పుడు చిట్టిబాబుకి ycp లో అసలు టికెటే ఆయనటే, ఇప్పుడు ఆయన tdp లో కూడా ఇతర ఏ నియోజకవర్గం ఇచ్చినా కూడా నాకు ఓకే అన్న ధోరణిలో ఆయన ఉన్నారు. ఆ టికెట్ మరి ఇక్కడ ycp లో ఎందుకు దక్కట్లేదు?
అదే అండి ప్రజా వ్యతిరేకత. నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ మేము చాలా ముందు నుంచి హెచ్చరిస్తున్నాం ఎమ్మెల్యేకి, ఎవరైతే వాళ్ళ గ్రాఫ్ డౌన్ ఉందో ప్రజా సమస్యలు పరిష్కరించడంలో కానీ స్థానిక నాయకులతో సమన్వయం కానీ ఇవి లోపాలు ఉన్నాయి. వాళ్ళు మేము చెప్తా ఉన్నాం, వాళ్ళు పట్టించుకొని పెడ పట్టించుకోలేదు, పెడచెవిన పెట్టారు. కాబట్టి ఈ రోజు అదే పరిస్థితి అందరికి వచ్చారు, అందరు అందరికి వచ్చింది అక్కడ ఉభయ గోదావరి జిల్లా. మేమేమనుకుంటున్నాం, ప్రతి ఎమ్మెల్యే కూడా గతంలో ఎలా ఉండేదంటే ఒక ఎమ్మెల్యే కానివ్వండి, ఒక మంత్రి కానివ్వండి, ఎలక్షన్స్ గెలిచిన తర్వాత ఒక ఏసీ రూమ్ కి కన్ఫైన్డ్ అయి ఉంటారు. వాళ్ళతో కార్యకర్తలు కలవాలంటే చాలా సమయం పట్టింది. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, గడప గడప అనే కార్యక్రమం ద్వారా ప్రతి ఇంటికి ఆ స్థానిక ఎమ్మెల్యే కానీ స్థానిక మంత్రి కానీ అక్కడికి వెళ్ళి వాళ్ళ సమస్యలు పరిష్కరించాలి, వాళ్ళకు గోడు వినాలని చెప్పినప్పుడు కొంతమంది ఏంటంటే పెడచెవిన పెట్టారు. దానికి కారణం ఈ రోజు ఏదైతే ఈ సీట్ కోల్పోవటం అనేది ప్రధాన కారణం. అఫ్ కోర్స్ మీరు చెప్పొచ్చు గడప గడపలో కొన్ని చోట్ల చేదు అనుభవాలు ఎదురు అవునండి, ఒక రాజకీయ నాయకుడు అన్న తర్వాత ప్రతి సమస్యను వినాలి, కొన్ని చోట్ల వ్యతిరేకత కూడా వస్తుంది. ఆ వ్యతిరేకతని సానుకూలంగా మలుచుకున్నప్పుడే ఆయన నిజమైన రాజకీయ నాయకుడు అవుతాడు, ప్రజాసేవ చేయగలుగుతాడు.
Right right సో మిగతా వారి గురించి కూడా చర్చిద్దాము.
అదే కదా Jaganmohan Reddy గారు అనేది. ఎట్టి పరిస్థితుల్లో మేము
ఇప్పుడు శ్రీధర్ గారు మీరు చెప్పండి, ఇప్పుడు పిఠాపురం ఎమ్మెల్యే దొరబాబు సైలెంట్ గా సైలెంట్ మోడ్ లో జనసేన నేతలతో టచ్ లో ఉన్నారు అంటూ కూడా గాసిప్స్ వినిపిస్తున్నాయి, దీనిపైన మీ స్పందన ఏంటి? ఆడియో మ్యూట్ లో ఉందండి మీది. రైట్ రైట్ అండి. సో మీది ఆడియో ఇష్యూ ఉందండి. Thank you అండి, thank you for coming. So ఇప్పుడు కిరణ్ గారు మీరు చెప్పండి, ఇప్పుడు ప్రధానంగా ఇక్కడ వినిపిస్తుంది పిఠాపురం ఎమ్మెల్యే దొరబాబు సైలెంట్ గా జనసేన నేతలతో టచ్ లో ఉన్నారంటూ చెప్తున్నారు, రకరకాలుగా మాట్లాడుతున్నారు. మరోపక్క చిట్టిబాబు కూడా టికెట్ tdp లో కన్ఫర్మ్ అయినట్ల, మరి ఏమంటారు దీనికి సంబంధించిన మీ డీటెయిల్స్ అండి?
ఇప్పుడు అభ్యర్థుల్ని ఎందుకు మారుస్తున్నాం అనేది స్పష్టంగా వైట్ పేపర్ రిలీజ్ చేయాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంది. ఎందుకు చెప్తా ఉన్నానంటే ఎమ్మెల్సీ ఎన్నికలలో పులివెందులలో కూడా వైఎస్ఆర్సీపీకి మెజార్టీ రాకుండా తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మార్చాలి కదా. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిసార్లు గడప గడపకు వెళ్ళారు, ఎన్నిసార్లు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు అందుబాటులో ఉన్నారు?
సునీత
సరే, ప్రజలకు అందుబాటులో లేరు. ఎంత మంది ఎమ్మెల్యేలకు అందుబాటులో ఉన్నారు, మంత్రులకు అందుబాటులో ఉన్నారు? ఎమ్మెల్యేలు అభివృద్ధి చేసే క్రమంలో ఫెయిల్ అయిపోయారు. ప్రజలకి ఎమ్మెల్యేలకి మధ్య కనెక్షన్ కట్
ఇప్పుడు ఏదైతే
విజయ్ కిరణ్ ఒక క్వశ్చన్.
అయిపోయింది.
చిట్టిబాబు ఇప్పుడు ఏదైతే చిట్టిబాబు tdp ఆశ్రయిస్తున్నాడో మరి ఇప్పుడు ఆయన ఫెయిల్ అయ్యారంటూ మీరు చెప్తున్నారు, వైసీపీలో ఉన్నారు, వైసీపీ ఎమ్మెల్యేలు ఫెయిల్ అయ్యారంటున్నారు, మరి tdp లోకి వస్తే ఆయన సక్సెస్ అవుతారండి?
ఇక్కడ ఫెయిల్ అయింది ఇక్కడ ఫెయిల్ అయింది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన.
అంటే ఇప్పుడు ఎమ్మెల్యేల పైన కాదు వ్యతిరేకత, ముఖ్యమంత్రి పైన వ్యతిరేకత అంటారా?
జగన్మోహన్ రెడ్డి గారిని ఎమ్మెల్యేల పైన వ్యతిరేకతతో పాటుగా ప్రధానమైనటువంటి వ్యతిరేకత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద. ఎమ్మెల్యేల మీద ఎమ్మెల్యేలని ఎవరిని చేర్చుకోవాలి, ఎవరిని చేర్చుకోకూడదు అనేది తెలుగుదేశం పార్టీ జనసేన ఆ అధినాయకులు నిర్ణయిస్తారు.
మిత్రుడు మిత్రుడు విజయ్కి ఒక క్వశ్చన్ వేయాలి.
వారికి ఉండేటువంటి జనాల్లో ఉండేటువంటి జనాల్లో ఉండేటువంటి వారికి ఉండే మంచి పేరును బట్టి కానీ కొంతమంది అభివృద్ధి చేయలేకపోతారు, కానీ ప్రజలకి ఉపకారం చేయాలనే ఉద్దేశంతో ప్రజల మధ్యనే ఉంటా ఉంటారు. అట్లా ప్రజల మధ్యన ఉండే నాయకులు అటు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు లాంటి వాళ్ళని కానీ, ఆనం రామనారాయణ రెడ్డి గారు లాంటి వారు కానీ, అట్లా ఇప్పుడు గంజాయి మొక్కలు కొన్ని తులసి మొక్కలు కూడా ఉంటాయి. తులసి మొక్కలు మాత్రమే మేము తీసుకుంటాము, గంజాయి మొక్కల్ని మనం తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు గంజాయి మొక్క ఎవరండి?
అటు తెలుగుదేశం పార్టీ, ఇటు జనసేన పార్టీ.
ఇప్పుడు ycp నుంచి వచ్చే ఆ గంజాయి మొక్కలు ఏంటో మరి ఒక్కసారి మాకు కూడా డీటెయిల్ క్లియర్ గా చెప్పండి.
ycp లో ఉన్న నూట యాభై ఒక్క మందిలో కొంతమంది తులసి మొక్కలు ఉన్నారు, ఎక్కువ మంది గంజాయి మొక్కలు ఉన్నారు.
ఇప్పుడు తులసి మొక్కల్ని తీసుకుంటున్నారా, గంజాయి మొక్కల్ని తీసుకుంటున్నారా?
గంజాయి మొక్కల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రాన్ని గంజాయి మొక్కలకి కేంద్రంగా చేశారు. గంజాయి వ్యాపారంలో వర్ధిల్లుతా ఉంది. మేము తులసి మొక్కల్ని మాత్రమే తీసుకుంటాం.
రైట్ షాకీర్ గారు, ఏంటండి మరి ఇప్పుడు ఎమ్మెల్యేల పైన వ్యతిరేకతతో పాటు ముఖ్యమంత్రి పైన కూడా ఎక్కువగా వ్యతిరేకత ఉందంటూ కూడా tdp నాయకులు మరోపక్క విజయ్ కిరణ్ గారు అంటున్నారు, దీనికి ఏమంటారు మీరు?
ఇప్పుడు విజయ్ విజయ్ కిరణ్ గారికి మొట్టమొదటి నేను ఒక క్వశ్చన్ వేయాలనుకున్నాను. సార్, మీరు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ని మీరు దీని రిఫరెన్స్ తీసుకుంటున్నారు. టోటల్ andhrapradesh లో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో ఎంతమంది ఓటు వేశారు? మీకు ఐడియా ఉందా? ఏమైనా ఐడియా ఉంటే చెప్పగలరు.
ఎస్.
ఎంతమంది ఓటేశారు కాదు, నూట ఎనిమిది నియోజకవర్గాల్లో నూట ఎనిమిది నియోజకవర్గాల్లో గ్రాడ్యుయేట్స్ అంటే చదువుకున్న జ్ఞానం కలిగి, వినండి వినండి నేను చెప్తా వినండి, మీరు క్వశ్చన్ వేశారు చెప్తా వినండి.
విజయ్ గారు మిమ్మల్ని సార్ మీకు ఐడియా లేదు, నేను చెప్తాను వినండి, మీకు సమాధానం చెప్తాను. ఆ ఎస్ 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 నేను సమాధానం చెప్తాను. మీకు మీకు తెలియదు ఎంతమంది ఓటు వేశారని తెలియదు.
మీరు మీరు వ్యవస్థలు మీరు వ్యవస్థలు అన్నిటిని కూడా మీరు క్వశ్చన్ వేసి సమాధానం మీరే చెప్తానంటే ఎట్లా?
నేను చెప్ నేను సమాధానం చెప్తాను నేను సమాధానం చెప్తాను విని విని సద్విమర్శ చేయండి. విజయ్ గారు మీకు తెలియదు కదా, నేను ఫిగర్ అడిగాను. కేవలం ఆరు పాయింట్ ఐదు లక్షల గ్రాడ్యుయేట్స్ ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద ఎలక్షన్స్ వేశారు. అంటే ఇప్పుడు దాదాపు మూడు కోట్ల మంది ఓటర్స్ ఉన్నటువంటి andhrapradesh రాష్ట్రంలో ఆరు పాయింట్ ఐదు లక్షలు గ్రాడ్యుయేట్ ఓట్స్, దీనిలో ఎన్ని పోలైనాయి? మళ్ళీ ఐదు లక్షల తొంభై వేల ఓట్లు పోలైనాయి. ఈ ఓట్లని సంఖ్యను మీరు రిఫరెన్స్ గా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్ అయ్యారు పులివెందుల అని చెప్తున్నారంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇంకోటి కూడా కొన్ని కొన్ని సమీకరణాలు మారుతూ ఉంటాయి ఎలక్షన్స్.
ఫెయిల్యూర్ ని ఫెయిల్యూర్ గా ఒప్పుకోవడానికి కూడా మీకు ఇష్టపడట్లా.
ఎమ్మెల్సీ ఎలక్షన్ గురించి డిబేట్ ఎస్ వినండి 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 విజయ్ గారు విజయ్ గారు మీరు వినటానికి ఇష్టపడాలా?
మీరు కనీసం ఫెయిల్యూర్ ని మీరు ఫెయిల్యూర్ ని ఒప్పుకోండి. మీరు వినండి, మీరు చెప్పేదంతా వింటా ఉన్నాను.
మీరు వినట మీరు వినటానికి ఇష్టపడాలి.
మీరు మీరు ఓటమిని అంగీకరించాలా, మీరు ఓటమిని అంగీకరించడానికి ఇష్టపడాలా, మీరు ఓటమిని అంగీకరించడానికి ఇష్టపడాలా?
వినండి వినండి విని మీరు అయిన తర్వాత అయిన తర్వాత అయిన తర్వాత మాట్లాడండి అయిన తర్వాత మాట్లాడండి. ఇక్కడ నేను ఇప్పుడు సమాధానం చెప్తున్నాను. మీరు నేను మీకు క్వశ్చన్ వేసాను, మీరు చెప్పలేకపోతే నేను దానికి సమాధానం చెప్తున్నాను. పూర్తిగా విని దాన్ని మీరు కౌంటర్ వేయండి, మళ్ళీ నేను ఆహ్వానిస్తాను దాన్ని. ఎందుకంటే I need healthy discussion, ఇలాగే ఉండాలి. సో మీరు ఆరు పాయింట్ ఐదు లక్షల గ్రాడ్యుయేట్ ఓట్స్ ని జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల్లో ఫెయిల్ అయ్యారని చెప్తుంటే నిజంగా చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇంకోటి కూడా మీరు ఏమన్నారు, గంజాయి మొక్కలు ఆ మా పార్టీలో ఉన్నాయి, తులసి మొక్కల్ని మేము తీసేస్తే మీరు తీసుకుంటారా?
ఎస్ అండి, సిగ్నల్ ఇష్యూ ఉందండి.
మీరు తీసుకుంది గంజాయి మొక్కలండి, తులసి మొక్కలు కాదు. మీరు అది నలభై రెండు సంవత్సరాల చరిత్ర గల మేడం వినిపిస్తుంది.
ఎస్ చెప్పండి. రైట్ రైట్ వినిపిస్తుంది, చెప్పండి.
ఇప్పుడు అన్న నందమూరి అన్న అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగు వారి ఆత్మ గౌరవం అనే నినాదంతో పాటిన పెట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీని ఎంత దుస్థితికి తీసుకుని వచ్చారంటే chandrababu గారు నలభై రెండు సంవత్సరాల చరిత్ర గల ఈ tdp పార్టీని ఈ chandrababu నాయుడు ఏం చేశారంటే, ఏ పార్టీ అయితే ఈ రోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాకు వీళ్ళు పనికిరారు, వీళ్ళ మీద ప్రజా వ్యతిరేకత ఉంది అని చెప్పేసి మేము తీసేస్తున్నటువంటి ఎమ్మెల్యేలకు సీట్లు ఇచ్చే స్థితికి తీసుకొని వచ్చారంటే తెలుగుదేశం అభిమానులు అన్న నందమూరి తారక రామారావు గారి ఎమ్మెల్యేలు మీరు ఒక్కసారి ఆలోచించాల్సిన విషయం ఇది మీకు తెలియజేస్తాను.
రైట్, ఇప్పుడు విజయ్ కిరణ్ గారు ఏంటండి tdp కి ఇప్పుడు మరోపక్క జగ్గంపేట ఎమ్మెల్యే చంటిబాబు ఆయన గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నట్లు తెలుస్తుంది tdp కి.
వైఎస్ఆర్
ఏంటి మరి ఏమంటారు ఈయన? మరి గంజాయి మొక్కనా తులసి మొక్కనా, మీరు ఆయన ఆహ్వానిస్తున్నారా ఏంటి?
చంటి ఆయన సిగ్నల్స్ మాకు ఇవ్వటం కాదండి, మా అధినాయకుడు సిగ్నల్ ఇవ్వాలా, ఎవరు చేరాలి ఎవరు చేరకూడదని. ఇప్పుడు సోదరుడు చెప్పాడు, ఎవరైతే గంజాయి మొక్కలు ఉన్నారో వాళ్ళని మాత్రమే మేము ఎన్నికల బరి నుంచి పక్కకు తప్పిస్తున్నామని. మీరు ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఆళ్ళ రామకృష్ణారెడ్డి కూడా గంజాయి మొక్కగా మీరు భావిస్తా ఉన్నారా? మీరు స్పష్టంగా చెప్పండి. మీరు ఓటమిని కూడా ఓటమి అని అంగీకరించలేని అంగీకరించలేని భావదారిద్ర్యంలో ఉన్నారు.
ఎస్ చెప్తాను,
రైట్,
ఓటమిని ఓటమిగా అంగీకరించకపోతా లేకపోతా ఉన్నారు.
నేను చెప్తాను. సమాధానం చెప్పమంటారా విజయ్ గారు?
చెప్పండి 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 షాకీర్ గారు చెప్పండి.
సమాధానం చెప్పమంటారా? ఆళ్ల రామకృష్ణారెడ్డి గారికి మంగళగిరి సీటు లేదన్నాం కానీ ఎక్కడా సీటు లేదని మేము చెప్పలేదే. మీకు సీటే లేదని మేము చెప్పలేదే, మేము చెప్పామా? మేము ఏ సీటు ఇస్తున్నామో మీకు తెలుసా ఆళ్ల రామకృష్ణారెడ్డి గారికి? మీకు తెలియదు. అంటే మంగళగిరి సీటు ఇవ్వనప్పటికీ ఆయన గంజాయి మొక్క అయిపోతారా? ఆయన తులసి మొక్కే. ఆయనకి కేవలం మంగళగిరి సీటు మాత్రమే లేదు, వేరే చోట సీట్ అకామిడేట్ చేస్తున్నాం. త్వరలో ఇది మీకు తెలుస్తుంది. దీనికి మీకు సమాధానం ఇచ్చినట్టుంది, మీరు అర్థం చేసుకోగలరు.
రైట్, ఇప్పుడు కిరణ్ గారు ఏంటండి ఇప్పుడు చిట్టిబాబు గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి మరోపక్క చాలా మంది ఇద్దరు ఇద్దరు ముగ్గురు కూడా ఏదైతే ప్రధానంగా ప్రత్తిపాడు, పిఠాపురం, జంగంపేట ఎమ్మెల్యేలకు ycp నో చెప్పేసిందని చెప్పేసి అంటున్నారు.
సార్,
మరోపక్క వీళ్ళు tdp లోకి వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా? చిట్టిబాబు లాంటి వాళ్ళు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా?
ఇప్పుడు మీకు స్పష్టంగా మేము ఒకటి చెప్పదలుచుకున్నామండి. ఎవరైతే ప్రజల మన్ననలు పొంది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రాపకం లేక వారి పరిపాలన మీద ఇష్టం లేక, మీరు గమనించండి, ఎప్పుడైనా ప్రతిపక్షం నుంచి అధికార పార్టీలోకి వెళ్ళడం సహజంగా ఇన్ని రాజకీయ సంవత్సరాల్లో మనం చూస్తా ఉన్నాం. కానీ మొట్టమొదటిసారి అధికార పార్టీ నుంచి ప్రతిపక్షంలోకి వస్తా ఉన్నారు. ఇందాక సోదరుడు ఏదో చెప్తా ఉన్నారు తెలుగుదేశం పార్టీ.
అది కామన్ గా జరుగుతుందండి ప్రతిసారి, ప్రతి ఐదు సంవత్సరాలకి ఎలక్షన్స్ జరిగినా కూడా అధికార పార్టీ నుంచి ప్రతిపక్షాలు ఇవి వెళ్తూనే ఉంటాయి, ఇవి అన్ని జరుగుతుంటాయి, సర్వసాధారణము. కానీ నేను అడిగేది ఏంటంటే కూడా ఇప్పుడు చిట్టిబాబు ప్రధానంగా ఆయన జంగంపేట ఎమ్మెల్యే టికెట్ ఆశిస్తున్నారు, అక్కడ ఆల్రెడీ ఒక అభ్యర్థిని మీరు పెట్టుకున్నారు. మరి ఏంటి ఆయనకి ఇతర వేరే ఏ నియోజకవర్గం ఇచ్చినా ఓకే అని అంటున్నారు, tdp లోకి ఆహ్వానిస్తున్నారు, ఆయనకి టికెట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా ఇక్కడ tdp లో?
ఇది ఇది ఎవరికి టికెట్ వచ్చింది అనేది ఇవాళ ఇందాక సోదరుడు చెప్పినట్టు ఆల్ రామకృష్ణారెడ్డి గారికి ఎక్కడో సీట్ ఇచ్చేసినట్టు, ఇట్లా సోదరుడు చెప్పినట్టు నేను చెప్పినట్టు టికెట్లు రావు, వారికి టికెట్లు ఇవ్వరు. అది వాస్తవం, మనం గ్రహించి మాట్లాడాల. ఇప్పుడు ఎవరు చేరాలన్నా chandrababu నాయుడు గారి నిర్ణయమే ఫైనల్.
అది మీరు ఎలా చెప్తారు? మా పార్టీకి సంబంధించిన వ్యవహారం కదా.
chandrababu నాయుడు గారిని chandrababu chandrababu నాయుడు గారిని గారి నిర్ణయం పైన ఆధారపడి ఉంటది. అంతేగాని ఏదో డిబేట్ లో ఉన్నాం కదా అని చెప్పి మనం పాజిటివ్ రిమార్క్స్ లాగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేదానికి కాదు. ఖచ్చితంగా ఎవరు ఎవరిని తీసుకోవాలి, ఎవరిని తీసుకోకూడదు. ఎందుకంటే మీరు మీరు గమనించండి, ఈ రోజున andhrapradesh లో తెలుగుదేశం పార్టీ జనసేన కలిసిన తర్వాత జన సునామీ జరుగుతా ఉంది. ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిలబడ్డారు. ఈ ప్రభుత్వాన్ని సాగనంపాలని దృఢ నిశ్చయంతో ఉన్నారు. ఒక పక్క లోకేష్ గారి పాదయాత్ర దెబ్బకి, pawan kalyan గారి వారాహి యాత్ర దెబ్బకి ఈ ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ఇంటికి వెళ్ళిపోయిందనే వాస్తవం గ్రహించారు. సహజంగా అధికారంలోకి వచ్చే పార్టీకి అనేక మంది రావడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వారిలో ఎవరిని తీసుకోవాలి, ఎవరిని అకామిడేట్ చేయాలి, ఎక్కడ అకామిడేట్ చేయాలి అనేది తెలుగుదేశం పార్టీ ఒక ప్రజాస్వామ్యయుతంగా పనిచేసేటువంటి పార్టీ. ఆ పార్టీ కోర్ కమిటీ నిర్ణయం తీసుకొని ఎవరెవరికి ఎక్కడ అకామిడేట్ చేయాలనేది చూస్తుంది.
రైట్ కిరణ్ గారు, ఓకే అండి, దీని గురించి మళ్ళీ డిస్కస్ చేద్దాం. ముందుగా రాజు గారు చెప్పండి, మీరు ఇప్పుడు చూస్తున్నారు ఏంటి అసలు ఇప్పుడు చాలా మంది ఇప్పుడు ఈ టైంలో జంపింగ్స్ జరుగుతుంటాయి, ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి జంపింగ్స్ జరుగుతుంటాయి. మరోపక్క ఇప్పుడు చిట్టిబాబు కానివ్వండి, ఇప్పుడు ప్రధానంగా ప్రత్తిపాడు, పీఠాపురం, జంగంపేట ఈ ఎమ్మెల్యేలకి ycp నో చెప్పేసిన తర్వాత వాళ్ళు ఇప్పుడు tdp కానీ జనసేన కానీ ఆ వైపుగా వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయంటారా, ఏంటంటారు?
ఎస్, ఇది ముందుగా ఏంటంటే మీరు లాస్ట్ ఎలక్షన్ చూసినప్పుడు లాస్ట్ ఎలక్షన్ చేసినప్పుడు జనసేన tdp సపరేట్ సపరేట్గా పోటీ చేశాయి.
ఎస్,
ycp ycp పోటీ చేసి అత్యధిక మెజార్టీతో గెలిచింది.
అవును.
అందువల్ల ఏమైపోతుంది, మామూలుగా జనసేన ప్రభావం ఎక్కువగా ఉండే నియోజకవర్గం మన రా జిల్లాలో ఏమన్నా మనం చెప్పొచ్చు అని అంటే ఈస్ట్, వెస్ట్, తర్వాత వైజాగ్ కొంచెం మామూలుగా ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉండేది. ఓటమి ఎవరు ycp గట్టి ఓటమి కూడా శాసించగలవు ఈ రెండు కలిసినప్పుడు. ఓటమి మనం లాస్ట్ టూ ఎలక్షన్స్లో మనం ఓటింగ్ ఓటింగ్ పర్ సరళని చూసినప్పుడు కలిపి వెళ్తున్నాయి కాబట్టి
సో ఇప్పుడు ప్రధానంగా చూస్తే tdp జనసేన రెండు కలిసి ఇప్పుడు వెళ్తున్నాయి కాబట్టి ఇప్పుడు ఎక్కువగా ఛాన్సెస్ వీళ్ళకే ఉన్నాయంటారా విజయ అవకాశాలు?
ఛాన్సెస్ ఉన్నాయని చెప్పను. దానికి ప్రికాషన్ వరల్డ్లో వీళ్ళు వీళ్ళు ఈ స్టెప్స్ తీసుకుంటున్నారు అని చెప్తున్నా. ఎందుకనంటే లాస్ట్ ఎలక్షన్లో ఏమైందనంటే మీరు ఎక్కడ కూడా చూడండి, అప్పటికప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీని రిజైన్ చేయించి తీసుకొచ్చి ఎంప్లాయీ మనం చూస్తున్నాం. అనంతపురం ఇటు సైడ్ కూడా, అనంతపురం కూడా T D P very very strong. Last ఎలక్షన్లో వన్ వేలో కొంచెం అటు ఇటు అయింది, కానీ అంతకుముందు గణనీయమైన స్థానాలు సాధించింది. మీరు ఏమైందంటే వాళ్ళు ఒక వ్యక్తిని తీసుకొచ్చి అక్కడ ఎంప్లాయీ అక్కడ సీట్ ఇచ్చేస్తే గెలిచే గెలిచిపోయారు లాస్ట్ ఎలక్షన్స్. ఈ ఎలక్షన్స్ అలా ఉండవు, ఎందుకంటే ఒక వేవ్ వేరు, మామూలు వేరు. ఇప్పుడు ఇద్దరు కలుసున్నారు. సో ycp కూడా ఏం చేస్తుందంటే దాన్ని నెసరీ ప్రికాషన్స్ తీసుకుంటుంది. ఎవరిని ఇప్పుడు ఇప్పుడు నాకు ఎక్కువ వండర్ అనిపించింది ఏంటంటే ఇప్పుడు మీరు చెప్పిన మూడు నియోజకవర్గాల్లో జగ్గంపేట వాళ్ళు లాస్ట్ టూ టూ టర్మ్స్ గెలిచారు. మీరు జో ycp జ్యోతుల నెహ్రూ గారు గెలిచారు, తర్వాత చంటిబాబు గారు గెలిచారు.
ఎవరు?
ఆయన మధ్యలో పార్టీ ఫిరాయించారు, tdp లోకి వెళ్ళిపోయారు.
అవును, ఇప్పుడు tdp నుంచి ఇప్పుడు మళ్ళీ ఆయన విన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి.
ఇప్పుడు tdp నుంచి పోటీ చేస్తారు. ఆయన వాళ్ళ అబ్బాయికి జడ్పీ చైర్మన్ ఏదో సంథింగ్ ఏదో తీసుకొని అతను వెళ్ళారు. తర్వాత ఇప్పుడు జగ్గంపేట చూద్దాం. జగ్గంపేటలో లాస్ట్ ఎలక్షన్లో ycp నాకు వండర్ అనిపించింది ఏంటంటే ఫిఫ్టీ వన్ పాయింట్ ఓటు శాతం గెలిచింది. ఇది జనసేన రెండు కలిపిన ఓటు శాతం ఫిఫ్టీ వన్ వచ్చిందనంటే ఏమని, ఆ రెండు కలిసినా కానీ దానికంటే ఎక్కువ వచ్చినట్లు లెక్క. మిగతా రెండు దగ్గర చూస్తే మేజర్ షేర్ పీ గన్నవరం తీసుకున్నా కానీ ప్రత్తిపాడు తీసుకున్నా కానీ మీరు ఓటింగ్ శాతం కానీ చూస్తే విలేజ్ ఫిఫ్టీ త్రీ ఇద్దరు ఇద్దరు యాడ్ చేసినప్పుడు ప్రత్తిపాడు కానీ తీసుకుంటే ఫిఫ్టీ త్రీ పర్సెంట్ దాకా ఉంది.
జగ్గంపేటకి.
వాళ్ళది ఆల్మోస్ట్ అక్కడ కూడా థర్టీ థర్టీ థౌసండ్ మార్జిన్ దాకా వచ్చింది, ట్వంటీ చేంజ్ మార్జిన్ ఉంది పీ గన్నవరం. వాళ్ళిద్దరు కానీ కలిస్తే లాస్ట్ ఎలక్షన్ ఓటింగ్ నేను చెప్తున్నాను, ఓటింగ్ మనం బాగా అబ్జర్వ్ చేస్తే. సో ఇలాంటి ఏమవుతుందంటే వీళ్ళు వీళ్ళు ఇప్పుడు ఒక ప్రికాషనరీ మోడ్లోకి వెళ్ళారు. సి ఎందుకంటే నేను క్యా నేను ఇప్పుడు ఈ వెస్ట్ వెస్ట్ గోదావరి చూసా, క్యా ఈస్ట్ గోదావరి మార్చిన కొన్ని సీట్లు చూశాను. తోట నరసింహం గారిని తీసుకొచ్చి మళ్ళీ తీసుకురావడం, మండపేటలో ఆయన తీసుకొని ఆయన ఇక్కడ ఇక్కడ రఫల్ షఫల్ చేయడం, తర్వాత వేణుగోపాల్ గారిని తీసుకెళ్ళి సిటీ కాకినాడ రూరల్ తీసుకెళ్ళటం, సరే కా కాకినాడ రూరల్ కాదు రాజమండ్రి రూరల్ తీసుకెళ్ళటం, ఇట్లా వీళ్ళు షఫ్లింగ్ చూస్తున్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు కూడా ఒక ప్రికాషనరీ మోడ్లోకి వెళ్ళారు. ఎట్లయినా ఎలక్షన్ గెలవాలి అన్న థాట్లోకి వెళ్ళారు.
Okay.
At the same time at the same time ఒక క్యాండిడేట్ ఇంతమంది క్యాండిడేట్లు మారుస్తున్నప్పుడు జనాల్లో ఒక థాట్ ప్రాసెస్ పోతుంది, థాట్ ప్రాసెస్ పోతుంది. ఇంకోటి కూడా ఏంటంటే ఇప్పుడు మన క్యాండిడేట్లు మార్చినప్పుడు ఈ రెండు రెండు ఈ రెండు మూడు నెలల్లో మార్చి ఫస్ట్ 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 ఏం చేయాలంటే ఒకవేళ క్యాండిడేట్ మార్చుకున్నా అది వాళ్ళ ఇంటర్నల్ ప్రాసెస్ మార్చుకున్నా ఫస్ట్ ఏం చేయాలంటే ఆ క్యాండిడేట్ని పోకుండా ఆపగలగాలి. సపోజ్ ఇక్కడ ఒక అతనికి టికెట్ ఇవ్వలేదు, చంటిబాబుకే టికెట్ ఇవ్వలేదు, లాస్ట్ టైం గెలిచిన అతను, అతన్ని ఆపుకోవటం, కన్విన్స్ చేయగల కన్విన్స్ చేయి చేయించగలగటం, ఆపడం ఫస్ట్ పాయింట్, ఒక పాయింట్.
Yes.
రెండు, అతను ఆపుకోగలగడం. ఓకే. రెండోది ఏంటంటే వీళ్ళు వీళ్ళు ఒకవేళ కొత్త వ్యక్తిని తీసుకొచ్చినప్పుడు వీళ్ళ వీళ్ళిద్దరి మధ్య సమతుల్యత, సమన్వయం సమన్వయపరచడం కూడా చాలా ఛాలెంజ్.
Okay.
ఎందుకంటే కొత్త క్యాండిడేట్ ఇప్పుడు ఎక్కడి నుంచో మీరు వచ్చారు, ఈ కాన్స్టిట్యూషన్కి వచ్చారు, ఈ కాన్స్టిట్యూషన్ పక్క కాన్స్టిట్యూషన్ ఏదో కావచ్చు, ఇక్కడ కార్యకర్తలు ఎవరు, మనకి రేపు పోల్ బూతింగ్ ఏజెంట్లు ఎవరు, poll management is plays a key role.
అవును,
మీరు ఓవరాల్గా చూసినప్పుడు poll management, social engineering social engineering high లెవెల్లో జరుగుతుంది.
అన్నిట్లో చూస్తుంది. అవును.
Okay, poll management is also very very important. So ఈ పోల్ మేనేజ్మెంట్ వీళ్ళు ఎలా చేస్తారు, ఆ ఏజెంట్ని ఏజెంట్లు కూర్చోబెట్టం కానీ ఎక్కడ ఎవరెవరు బలాబలాలు ఎవరెవరు ఎవరు ఉన్నాయి, ఈ మధ్యకాలంలో ఎవరు ఈ ప్రజెంట్ ఎమ్మెల్యేతో బాగున్నారు, కొన్ని దగ్గర రెండు వర్గాలు ఉంటాయి, ఆ రెండు వర్గాలను ఎలా సముదాయం. ఇప్పుడు ఒక వార్డు ఒక ఒక విలేజ్ తీసుకుంటాం, కొన్ని విలేజెస్లో రెండు రెండు వర్గాలు ఉంటాయి, ఇది ఒకే పార్టీయే, అధికార పార్టీయే కావచ్చు ప్రతిపక్షం కావచ్చు, రెండు వర్గాలు ఉంటాయి. ఈ మారిన వ్యక్తి ఆ ఇద్దరిని ఎలా సమన్వయం చేసుకోగలడు ఈ రెండు ఈ రెండు నెలల్లో?
ఓకే.
సో ఇవన్నీ ఖచ్చితంగా కీ రోల్ ప్లే ప్లే చేసే ఆస్పెక్ట్.
ఓకే.
That మీకు టఫ్ సిచ్యువేషన్ ఉన్న దగ్గర ఇలాంటి ప్లేసుల్లో ఖచ్చితంగా కీ రోల్ ప్లే చేస్తుంది.
ఓకే.
నేను అనుకోవటం ఏమిటంటే ycp వాళ్ళు ఏమంటే మనం సామా సంక్షేమ పథకాలు పంపించున్నాము, ఒక సర్టన్ ఓటు బ్యాంక్ మాకు ఉంది అని వాళ్ళ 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 వే ఆఫ్ డైమెన్షన్ ఎలా వాళ్ళు ఏ ఏ వేలో థింక్ చేస్తున్నారు అనేది ఒక ఒక ఇంపార్టెంట్.
ఓకే రైట్, ycp వాళ్ళని కూడా అడుగుదాము. రైట్, షాకీర్ గారు, ఏంటండి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్స్ లో డిఫెన్స్ లో పడిపోయారంటారా? ఎందుకంటే జనసేన tdp కలిసి వెళ్తున్నాయి బరిలోకి, ఎక్కువగా ఛాన్సెస్ కూడా ఉన్నాయంటూ కూడా మరి చెప్తున్నారు రాజు గారు. సో దీనికి మీరు ఏమంటారు? ఇద్దరు కలిసి జనసేన tdp కలిసి వెళ్తున్నారు, మరోపక్క బీజేపీ వస్తుందో రాదో కూడా అదో ఇండైరెక్ట్ గా మాట చర్చ నడుస్తుంది, అది సెకండరీ ఇష్యూ. బట్ మీరు ఏమంటారు? ఇప్పుడు జనసేన tdp కలిసి వెళ్తుంది, మరోపక్క one why not one seventy five అంటున్నారు, అందులో కొంతమంది చాలా మంది ఇతర ఇతర పార్టీలకు వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నారు. సో వీళ్ళని మీరు ఆపే ప్రయత్నం మీరు చేస్తున్నారా? ఏమైనా నామినేటెడ్ పదవులు ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
మేడం, మేము చాలా క్లియర్ గా ఉన్నాం మొదటి నుంచి. నేను ఇందాకే చెప్పాను, గత రెండు సంవత్సరాల క్రితమే జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్ గా చెప్పారు, ఎవరైతే పనితీరు బాగాలేదో మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉంది, లేని పక్షంలో మీకు సీట్లు తక్కువ అని చెప్పారు. ఇక పొత్తుల విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే మా అధినాయకులు ఉన్నారో వెరీ క్లియర్ గా చెప్పారు, మీరు ఎవరితోనైనా పొత్తులు పెట్టుకోండి, ప్రజాస్వామ్యంలో ఎవరు ఎవరితోనైనా పొత్తులు పెట్టుకోవచ్చు, కానీ మా పొత్తు మాత్రం ఆంధ్ర రాష్ట్ర ప్రజలతో అనే మాట చాలా క్లియర్ గా చెప్పారు. సో పొత్తులు పెట్టుకోనివ్వండి, ఇప్పుడు వాళ్ళ పని వాళ్ళది, మా పని మాది. మా పొత్తు ఆంధ్ర రాష్ట్ర ప్రజలతో ఉన్నప్పుడు ఇంకోటి కూడా, భారతదేశంలో ఏ నాయకుడైనా చెప్ప ఏ నాయకుడైనా సరే నా వల్ల మీ కుటుంబానికి మంచి జరిగితేనే ఓటేయండి, లేకపోతే వద్దని చెప్పే నాయకుడు ఎవరినైనా చూసారండి? అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే చెప్తున్నారు. So we are very confident and what we have done ఏదైతే మనం చేస్తే దాని మీద
అంటే ఇప్పుడు భారీగా చేరికలు జరుగుతున్నాయి, భారీ సంఖ్యలో జరుగుతున్నాయి. ఆల్రెడీ తాడేపల్లికి పిలిపించి ఎవరి వారికి ఎదురుగానే వారు ఫేస్ టు ఫేస్ నో అని చెప్పేసిన సందర్భాలు ఉన్నాయి.
ఎస్
సో వీళ్ళందరూ ఇప్పుడు ఆబ్వియస్ గా వేరే పార్టీకి వెళ్ళిపోతారు. చాలా మంది చెప్పేస్తున్నారు కూడా బహిరంగంగానే, మేము వెళ్ళిపోతాము, ఇక్కడ టికెట్ రాకపోతే ఇంకో పార్టీలో తీసుకుంటామని అంటున్నారు. ఎలా ఫేస్ చేస్తారు మరి వాళ్ళని?
ఖచ్చితంగా ఇప్పుడు అసం మేడం, ఇప్పుడు మేము చాలా సార్లు వార్న్ చేయడం జరిగింది, చాలా క్లియర్ గా చెప్పాం. గత రెండు సంవత్సరాల నుంచి పనితీరు మెరుగుపరచుకోలేదు, వ్యతిరేకత ఎక్కువ ఉంది మీ స్థానిక ప్రజల్లో. మేమేం చెప్తున్నాం, మీరు మెరుగుపరుచుకోమన్నా కూడా మెరుగుపరుచుకోలేదు. ఈ రోజు అనుభవిస్తున్నారు మీరు. నేను విజయ్ కుమార్ గారు, విజయ్ ఇందాక మిత్రులు అంటున్నారు, ఇప్పుడు మేము ఎవరినైతే తీసేసామో వాళ్ళు వేరే పార్టీలోకి వెళ్తే అది గ్రేట్ కాదు. మేము టికెట్ ఇచ్చిన వ్యక్తి ఎవరైతే ఉంటారో, మేము కన్ఫర్మ్ చేసినటువంటి ఎవరైతే ఎమ్మెల్యే ఉంటారో వాళ్ళు tdp లోకి వెళ్తే మీరు చెప్పినట్టు నిజంగా ఒప్పుకుంటారు. మాకు వద్దనుకున్న వాళ్ళు, మా దగ్గర పనికిరాని వాళ్ళు, ఎవరైతే అక్కడ స్థానిక వ్యతిరేకత ఎక్కువ ఉంది, వాళ్ళ యొక్క పనితీరును మెరుగు మెరుగుపరుచుకొని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్తున్నారు, అసంతృప్తులు వెళ్తారు. మేము చెప్పేది చెప్తూ ఉన్నాం, మీరు పార్టీ కోసం పనిచేయండి, వేరే క్యాండిడేట్ మేము నిలబెడుతున్నాం, వాళ్ళకి సపోర్ట్ చేయండి అంటున్నాం. అసంతృప్తి ఉంటే వెళ్ళొచ్చు, they are very free to go, దానిలో ఎటువంటి ఇబ్బంది లేదు మాకు. మాకు ఏంటంటే ప్రజల కోసం పనిచేసే వాళ్ళు కావాలి.
సో ఆబ్వియస్ గా ఈసారి why not one seventy five అన్నట్టు why not one seventy five కి వన్ సెవెంటీ ఫైవ్ వస్తున్నాయి అంటారా?
మేడం, ఎవరైనా సరే బెస్ట్ ఎయిమే ఎయిమ్ చేసుకుంటారు. వన్ సెవెంటీ ఫైవ్ కి వన్ సెవెంటీ ఫైవ్ ఎయిమ్ చేయడం అనేది మీరు చేసుకోండి, tdp మరియు జనసేన పొత్తు ఏదైతే ఉందో మీరు కూడా అనండి వన్ సెవెంటీ ఫైవ్ కి వన్ సెవెంటీ. ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా విజ్ఞులు. ఎవరికి వన్ సెవెంటీ ఫైవ్ కట్టబెట్టాలి, ఎవరికి రాజ్యాధికారం కట్టబెట్టాలి అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలుసు. గతంలో కూడా చేశారు, ఈసారి కూడా చేయలేదు.
రైట్ రైట్ కిరణ్ గారు, విజయ్ కిరణ్ గారు ఏమంటారు మరి? ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే మేము టికెట్లు ఇవ్వని క్యాండిడేట్స్ అక్కడికి వెళ్తే మాకేం పెద్ద నష్టం కాదు అని అంటున్నారు. సో మీరేమంటారు? అక్కడ రాని టికెట్ ఆల్రెడీ ప్రజలు గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో చాలా మందికి వ్యతిరేకత భావం వచ్చింది, చాలా మందికి నెగిటివ్ గా ఉన్నారు ప్రజలు కూడా ఆ ఎమ్మెల్యేల విషయంలో. వారు ఇక్కడికి వస్తే మీకు ఏ మేరకు యూజ్ అవుతుంది అని మీ మీ ఒపీనియన్ ఏంటి?
జగన్మోహన్ రెడ్డి గారు అన్ని బటన్లు నొక్కినా కూడా ఎమ్మెల్యే అభ్యర్థులను ఎందుకు మారుస్తున్నారు, దానికి స్పష్టంగా సమాధానం చెప్పాలి. రెండోది, మద్యపానం నిషేధించిన తర్వాత మాత్రమే ఓట్లు అడుగుతామని చెప్పారు. ఇప్పుడేమో బెనిఫిషియర్ అయితేనే ఓటేమన్నారని చెప్తారు. వీళ్ళు మాట్లాడే మాటలు నేతి బీరకాయలు నెయ్యి ఎంత ఉంటుందో వీళ్ళు చెప్పే మాటలు కూడా అంతే ఉంటాయి.
ఎస్ ఎస్ చెప్పండి,
వైసీపీలో ఉన్న వాళ్ళలో ఎయిటీ పర్సెంట్ ఇతర పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు.
Final comments.
మీరు ఇతర పార్టీ నుంచి అని అడుగుతున్నారు కదా, ఆ ఎమ్మెల్యేగా గెలిచి మీరు టికెట్ ఇచ్చి ఎమ్మెల్యేగా గెలిచిన వారే కదా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు. మీరు టికెట్ ఇచ్చి ఎమ్మెల్యేగా గెలిచి సంవత్సరం సమయం ఉండగానే తెలుగుదేశం పార్టీలో చేరారండి.
చెప్పండి షాకీర్ గారు, ఏంటి చెప్పండి, దానికి మీ రెస్పాన్స్ ఏంటి?
అంటే వన్ సెవెంటీ ఫైవ్ కి వన్ సెవెంటీ ఫైవ్ డిపాజిట్ల కోసం వైసీపీ ప్రయత్నం.
సంవత్సర మిత్రుడు సంవత్సరాల క్రితం అంటున్నారు. విజయ్ గారు వినండి, గారు సంవత్సరం క్రితం అంటున్నారు. నుంచి చెప్తున్నాం, మీ పనితీరు మెరుగుపడండి, మీకు వ్యతిరేకత ఉంది, ఈ సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యలు పరిష్కరించమని పెడచెవిన పెట్టిన వాళ్ళు మీరు చెప్పి కూడా ఉన్నారు. సీట్లు క్లియర్, వెరీ క్లియర్. మీరు సంవత్సరం అంటున్నారు, మీరు రెండు సంవత్సరాల క్రితం నుంచే చెప్తున్నాం వీళ్ళందరికీ.
రైట్ రైట్ అండి, సారీ అండి మీ సిగ్నల్స్ కాస్త వీక్గా ఉన్నాయి.
చెప్పాను.
Anyways thank you for.